ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మరిచిపోవును గదా. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనములు. అద్దము మన సహజ ముఖమును అనగా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. అద్దములో చూస్తున్నంతసేపు మన ముఖమును గుర్తుపెట్టుకుంటాం. ఆ అద్దమునకు దూరము కాగానే ఇక మన ముఖమును మర్చిపోతాం. అటువలనే దేవుని వాక్యము అనే అద్దము కూడా మన జీవితాలను ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తుంది. దేవుని వాక్యం విన్నంతసేపు ఆ వాక్యం మీద మనసు పెడతాం. ఆ వాక్యము వినుట అయిపోగానే ఇక ఆ వాక్యమును గుర్తు చేసుకోము, మరిచిపోతాం. అందువలన అటువంటి వారు దేవుని కొరకు ఫలములు ఫలింపక శోధనలు శ్రమలు రాగానే వాటిలో పడిపోతారు.